Ram Talk తిరిగి స్వాగతం. మోడీ కెనడా పర్యటన ఇంతకుముందు మనం వీడియో కూడా చేసుకున్నాం దీని మీద. అంటే ఖలిస్తానీలు మాట్లాడిన దాన్ని బట్టి మోడీకి ఏమన్నా అవుతుందనేటువంటి భయాందోళనలు కూడా కొంత వ్యక్తమైనాయి. కాకపోతే పర్యటన అయిపోయిన తర్వాత మోడీ అక్కడికి వెళ్ళటం ఎంత ఉపయోగకరమో అర్థమైంది. ఆయనకున్న అపార అనుభవంతో ఆయన ఆహ్వానాన్ని ఇమ్మీడియట్గా యాక్సెప్ట్ చేయటం, వెళ్ళటం జరగటంతో మూడు ప్రయోజనాలు జరిగినాయి. ఒకటి, కెనడాతో దౌత్య సంబంధాలు తిరిగి పునరుద్ధరించబడ్డాయి. రెండు, ఖలిస్తానీల నిరసన అట్టర ఫ్లాప్ అయ్యింది. మూడు, G7 సమావేశాల్లో ఆ దేశాల డబుల్ స్టాండర్డ్స్ని ఎక్స్పోజ్ చేయటానికి మంచి వేదిక దొరికింది మోడీకి. అవేంటో వివరంగా చర్చించుకుందాం. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? దౌత్య సంబంధాల పునరుద్ధరణ జస్టిన్ ట్రూడో టైంలో పూర్తిగా ఖలిస్తానీలు ఏం చెప్తే అది మాట్లాడాడు జస్టిన్ ట్రూడో. ఇవాళ మార్క్ క్రోనే ఈయన టోటల్లీ డిఫరెంట్గా చాలా ప్రాగ్మాటిస్టిక్గా ఉన్నాడు. భారత్తో సంబంధాలు అవసరం కెనడాకని చెప్పి గుర్తించాడు. ఓపెన్గా ప్రెస్ మీటింగ్లో అంతకుముందు చెప్పాడు ఇన్విటేషన్ ఇచ్చినప్పుడే. నిన్న కూడా భారత్ తోటి మాట్లాడిన పద్ధతులు కానీ అదే టైంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూసినా కూడా భారత్ తిరిగి కెనడా దౌత్య సంబంధాల దాంట్లో తిరిగి సువర్ణాధ్యాయం మొదలు కాబోతుంది. హై కమిషనర్ లెవెల్ మళ్ళా తిరిగి పునరుద్ధరిస్తున్నారు ఒకటి. రెండోది, exchange of information on terrorism జరగబోతుంది. దాంతోపాటు మిగతా రంగాల్లో మళ్ళా అందిపుచ్చుకునే వ్యాపార సంబంధాలు పెంచుకోవటానికి కూడా స్థూలంగా నిర్ణయించుకున్నారు. ఇది ఒక విధంగా భారత వ్యతిరేక శక్తులు కెనడాలో పెద్ద షాక్ ఇది. వాళ్ళు ఊహించుకోలే ఇంత ఫాస్ట్గా 2023 తర్వాత జరిగిన పరిణామాలను బట్టి ఇంత ఫాస్ట్గా భారత్ కెనడా మళ్ళా దగ్గర అవుతాయని చెప్పి ఊహించుకోలేదు. దగ్గరని నేను ఎందుకు అనాల్సి వస్తుందంటే చెప్తాను, అది ఏంటంటే ఇవాళ దౌత్యపరమైనటువంటి సంబంధాల పునరుద్ధరణ ఒక్కటే కాదండి, ఇది దీర్ఘకాలంలో భారత ప్రయోజనాలకు ఉపయోగపడబోతుంది. భారత ప్రయోజనాలకి ఎంతో ఉపయోగపడుతుంది. ప్రవాస భారతీయులు ఉన్నారు అక్కడ, మనం మర్చిపోవద్దు. ప్రవాస భారతీయులు గణనీయమైన సంఖ్యలో ఉన్నారు కెనడాలో. అందరూ అనుకుంటున్నట్టుగా ఇదేదో కెనడా అనగానే ఆ ఖలిస్తానీల అడ్డా అదే అనుకోవటానికి కూడా వీల్లేదు.
అదేంటంటే రెండో పాయింట్ అదే, ఖలిస్తానీల షో అట్టర్ ఫ్లాప్ అయిందని ఎందుకు అంటున్నానంటే, ఈ ఖలిస్తానీలు సిక్కుల్లో కూడా అతి తక్కువ మైనారిటీ అనేది మోడీ పర్యటన సందర్భంగా ప్రపంచానికి అర్థమైంది, కెనడా ప్రజలకు అర్థమైంది. విపరీతమైన నాయిస్ చేశారు వీళ్ళు. కారుల్లో ఖలిస్తాన్ జెండాలు ఉన్నంతమంది జనం కూడా లేరు వాళ్ళకి. జెండాలు ఎక్కువ కనపడుతున్నాయి. నాకు అర్థమైంది అది. ఎందుకనంటే వాళ్ళు ఆ దీంట్లో వచ్చినప్పుడు వ్యతిరేకంగా సిక్కుల్లోనే కొంతమంది వచ్చి ఇంటర్వ్యూలు ఇవ్వటం, మిగతా సిక్కులు కాని భారతీయులు కూడా పెద్ద ఎత్తున మోడీకి స్వాగతం పలకటం, ఇవన్నీ కూడా ఏమైపోయిందంటే అసలు ఖలిస్తానీయులు అసలు పెద్ద ఇష్యూ కాదు ఇక్కడ అని ఇప్పటికే ప్రూవ్ అయింది. అది పోయిన ఎన్నికల్లో అట్టర్ ఫ్లాప్ అయ్యారు ఖలిస్తానీ మద్దతుదారులు. ఎన్డీపీ పార్టీ జగ్మీత్ సింగ్ అసలు ఆయన స్థానంలోనే గెలవలేదు, పార్టీ ఫ్లాప్ అయింది, ఆయన కూడా ఓడిపోయాడు. సో అది అక్కడ పెద్ద దెబ్బ తగులుతుంది అనుకుంటే, ఇవాళ మోడీ పర్యటనతోటి ఖలిస్తానీల ఇమేజ్ ఏదైనా కొంచెం ఉందనుకుంటే అది పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. సో ఖలిస్తానీలు ఇవాళ పూర్తిగా కెనడాలో, వాళ్ళ దేశంలోనే కెనడాలోనే పూర్తిగా ఇవాళ తల దించుకునే పరిస్థితులు మోడీ పర్యటన తీసుకొచ్చింది. ఘన విజయం ఇది. మూడోది G7 సమావేశాన్ని గురించి మనం మాట్లాడుకున్నాం. G7 సమావేశంలో అద్భుతంగా ప్రసంగించాడు మోడీ. మీరు ఉగ్రవాదానికి మీకు అనుకూలమైన పద్ధతుల్లో దాన్ని ఉపయోగించుకుంటారా? ఇరాన్ మీద ఆంక్షలు విధిస్తారు, రష్యా మీద ఆంక్షలు విధిస్తారు, అదే మరి పాకిస్తాన్ మీద ఎందుకు విధించరు? ఈ స్ఫూర్తి, ఈ అర్థం అందరికీ అర్థమయ్యే పద్ధతుల్లోనే పేర్లు ఎక్కడా చెప్పకుండానే చెప్పాడు. మీకు ఉగ్రవాదం మీకు అనుకూలమైనప్పుడు వాళ్ళ మీద నిబంధనలు పెడుతున్నారు, లేని వాళ్ళనికి రివార్డ్స్ ఇస్తున్నారు. పాకిస్తాన్ గురించి ఆయన క్లియర్గా ఇది పూర్తిగా అక్కడ ఉన్న జనాలకు కూడా అర్థమైపోయింది. అఫ్కోర్స్ ట్రంప్ లేడు అప్పటికి. ట్రంప్ అమెరికా ప్రతినిధులు ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఆయనకి చేరవేస్తారు. అందుకనే ఆ తర్వాత ట్రంపే రిక్వెస్ట్ చేశాడు మోడీని మాట్లాడమని చెప్పి ఫోన్లో మాట్లాడాడు. స్పష్టంగా చెప్పాడు. అప్పుడు ఏంటంటే మేము అసలు మీరు ట్రేడ్ అనేది ఎప్పుడు కూడా మాతోటి మాట్లాడలేదు పాకిస్తాన్ యుద్ధంలో ఆపరేషన్ సింధూర్ మధ్యలో, తర్వాత మీడియేషన్ ఎప్పుడు చేయలేదు. పాకిస్తాన్ వాళ్ళు ఏదైతే పాకిస్తాన్ మిలిటరీ ఛానల్స్లో మమ్మల్ని రిక్వెస్ట్ చేశారో అప్పుడే మేము ఈ విరమణ చేశాం. విరమణ కూడా పూర్తిగా కాదు, పాజ్, వాయిదా వేశాం అని చెప్పాడు ఆయన. సో ఇది ట్రంప్కి డైరెక్ట్గా చెప్పాడు. ట్రంప్ ఏం మాట్లాడాడో పక్కన పెట్టండి, ట్రంప్ ఎప్పుడు అట్లనే మాట్లాడతాడో అందరికీ తెలుసు, అమెరికాలో కూడా అందరికీ తెలుసు అది. ఆయన ఏం మాట్లాడతాడు కాదు, ఈయన ట్రంప్కే ముఖాముఖి చెప్పినటువంటి పరిస్థితి. ఇంకొకటి అందరూ హర్షిస్తుంది ఏంటంటే, ఆయన ఒక్కసారి రాకూడదా వైట్ హౌస్ కంటే వెళ్లకుండా క్రొయేషియా వెళ్ళాడు. అంటే అతని ప్లాన్ ఏందో మరి తెలియదు, ఎందుకంటే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఉన్నాడు కదా, అదే రోజు మోడీని కూడా పిలిచి మాట్లాడదామని అనుకోని ఉండొచ్చేమో. కానీ మోడీ అక్కడ కూడా చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించాడు. మోడీ చెప్పాల్సింది కుండ బద్దలు కొట్టినట్టుగా ట్రంప్ తోటి చెప్పడం జరిగింది. ఇవి దురదృష్టం ఏంటంటే భారత్లో మిగతా వాళ్ళు చెప్పేదానికి ఇచ్చే వెయిటేజీ మోడీ కానీ minister of external affairs press statement కానీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్తే దీన్ని నమ్మటం నేర్చుకోండి. దేశభక్తి అంటే ఇది. దేశం ఇక్కడ రాజకీయాల సంబంధం లేదు. దేశ విదేశాంగ శాఖ మంత్రి ఇచ్చిన ప్రకటనని నమ్మండి. వాళ్ళు రాజకీయం కోసం ఏం మాట్లాడుతున్నారు అవతల వాళ్ళు వాటిని దగ్గర పట్టుకు వెళ్ళట్టు రాజకీయాలు చేసుకోవద్దు. ఇక్కడ జాతీయ సమస్యల మీద రాజకీయాలు చేసుకోవద్దు, దేశ భద్రతకు సంబంధించినటువంటి విషయాల మీద. నాలుగోది, కెనడాతో తిరిగి సంబంధాలు ఎందుకు ఇది గ్రాండ్ సక్సెస్ అని అంటున్నానంటే, దీర్ఘకాలంలో ఈ సంబంధాలు పెరిగితే మరింత ప్రవాస భారతీయులు అక్కడికి వెళ్తారు. సిక్కులే కాదు, సిక్కేతరులు కూడా విపరీతంగా వెళ్తారు. ఇప్పటికే సిక్కేతరులు సిక్కుల కన్నా ఎక్కువ ఉన్నారు, చాలామందికి తెలియదు కెనడాలో. ఇంకా ముందు ముందు ఇంకా పెరిగే కొద్దీ కూడా ఆ ఖలిస్తానీలు సిక్కుల్లో ఏ కొద్ది మాత్రం ఉన్నా వాళ్ళు కూడా మరింత మార్జినలైజ్ అయిపోయే అవకాశాలు దీర్ఘకాలంలో ఈ దౌత్య సంబంధాల పునరుద్ధరణతో జరగబోతా ఉంది. ఇది కూడా దీర్ఘకాలంలో భారత్కు ఉపయోగపడుతుంది. ఏదైతే అక్కడున్న రాజకీయ పార్టీలు ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసం ఎంతో కొంత రాజీ పడుతున్నారో ఖలిస్తానీ దీంతో, ముందు ముందు అది కూడా జరిగే అవకాశాలు కూడా లేవు. సో ఏ విధంగా చూసుకున్నా కూడా ఇది అద్భుతమైన విజయం. చివరగా నాకు మనసు చివుక్కుమంటుంది ఏంటంటే, అక్కడ ఆ కొద్దిమంది ఖలిస్తానీలు భారతీయ జెండాలని కాళ్ళకు కట్టుకొని దారుణ దారుణంగా జెండాని అవమానిస్తుంటే, భారత్లో ఉన్నటువంటి పంజాబ్లోని సిక్కులందరూ కూడా బయటకు వచ్చి గనక ఖలిస్తానీలను ఏకముక్త కంఠంతో ఖండించి ఉంటే ప్రపంచం మొత్తానికి ఖలిస్తానీలు ఎంత ఒంటరి వాళ్ళు మరింత తెలిసి ఉండేది. అది చేసి ఉండలేదు అనేటువంటి బాధ మాత్రం నాకు కనపడతా ఉంది. కానీ మొత్తం మీద మాత్రం కెనడా పర్యటన మోడీది అనుకున్న దానికన్నా అద్భుతంగా విజయవంతమైంది.
ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.